విషయానికి వెళ్తే ఒకప్పటి హీరోయిన్లకి నేటి హీరోయిన్లకి చాలా వ్యత్యాసం ఉంది. అప్పటి హీరోయిన్లది ఎలా ఉండేదయా అంటే హీరోకి సరి సమానంగా సరిపోయే పాత్రల్లోనూ ముఖ్యంగా నటనకి ఆస్కారం ఉండే పాత్రలు ఉండేవి. కేవలం పాటల్లో డాన్సులు వేస్తూ స్టెప్పులు వేయడం మాత్రమే కాదు, అందాల ఆరబోత, ముఖ్యంగా గ్లామరస్గా కనిపించేవాళ్ళు కానీ అలా అని చెప్పి అందాల ఆరబోత ఉండేది కాదు. మరియు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలు, హీరోయిన్గా వాళ్ళు పోషించే పాత్ర కూడా మంచి ప్రాధాన్యత కలిగిన పాత్రలతో గుర్తింపు సంపాదించుకున్నారు. కానీ ఇప్పటి హీరోయిన్ల పరిస్థితి అలా లేదు. అంటే ఇప్పటి పరిస్థితులు కూడా అలానే ఉన్నాయనుకోండి. ఎందుకంటే ఇప్పటి హీరోయిన్ల సినీ ప్రయాణం ఎలా ఉందయా అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నట్లుగా తయారైంది. రోజుకో కొత్త హీరోయిన్ పుట్టుకొస్తూ ఉంటే మరి ఉన్నవాళ్ల పరిస్థితి అగమ్యగోచరంగానే మారుతుంది కదా. అందుకే వచ్చిన ప్రతి హీరోయిన్ ఎడాపెడా ఆ భాష ఈ భాష అని తేడా లేకుండా అన్ని భాషల్లోనూ వాళ్ళు పోషించే క్యారెక్టర్లో ప్రాధాన్యత ఉందా లేదా, అవి ఎలాంటి సీన్లు, బోల్డ్ సీన్సా గ్లామరస్ సీన్సా అనేది కూడా ఏమాత్రం కూడా రెస్ట్రిక్షన్స్ పెట్టుకోకుండా నటించేస్తూ నాలుగు డబ్బులు వెనక్కేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రయాణంలో మంచి హీరోల సరసన కలిసి నటించే అవకాశం, స్టార్ హీరోస్ పక్కన హీరోయిన్గా నటించి పొరపాటున వాడు నటించిన సినిమాలు కనుక బ్లాక్ బస్టర్ హిట్స్ అయితే ఇంకంతే, కొన్నేళ్ల పాటు స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణించవచ్చు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఇప్పటి జనరేషన్లో ఈ ట్రెండ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్క హీరోయిన్ మాత్రం వీటన్నిటికీ విరుద్ధంగా నేను కూడా అప్పటి తరం లాంటి హీరోయిన్ ఫార్ములానే ఫాలో అవుతాను. నాటి తరం హీరోయిన్లు మనకి ఆదర్శవంతంగా నిలిచి వాళ్ళు స్టార్ హీరోయిన్లుగా తరతరాలుగా గుర్తుండిపోతూ ఉంటే మరి వాళ్ళలాగా నేనెందుకు ఉండకూడదు, నేను కూడా అంతే, నటన అనేది ఎవరికైనా ఒకేలా ఉంటుంది అన్న ఒక చిన్న ప్రిన్సిపుల్తో తాను పోషించే పాత్రలు, కంటెంట్ ఉన్న పాత్రలు, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలకి, గ్లామరస్ పాత్రలకి నో చెప్తూ తన నటనతో, నాట్యంతో, అభినయంతో స్టార్ హీరోయిన్గా, మన సౌత్ ఇండియాలోనే స్టార్ హీరోయిన్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, మనందరికీ తెలిసిన సాయి పల్లవి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమై మొదటి సినిమాలోని తన అందం, నటన, నాట్యంతో అందరినీ కట్టిపడేసింది. ఆ తర్వాత వరుస సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్. సాయి పల్లవి నటించిన సినిమా అంటే అది కేవలం హీరోయిన్గా పాటల్లో కనిపించి స్టెప్పులు వేసి ఓ రెండు సన్నివేశాల్లో కనిపించి పోవడం కాదు, తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉండేలాంటి పాత్ర ఆ సినిమాలో. సాయి పల్లవి కోసమే థియేటర్కు వచ్చి సినిమా చూసే ఆర్టిస్టులని తన సొంతం సాయి పల్లవి కోసమే సినిమాకి రావాలి అనే అభిమానులను కూడా సొంతం చేసుకుంది తక్కువ సమయంలోనే. అలా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలతో అప్పటి గొప్ప నటీమణులు అయిన సావిత్రి గారు, తరువాత సౌందర్య, ఆ తర్వాత సాయి పల్లవి అన్నట్లుగా తనదైన నటనతో గ్లామరస్కి ఏమాత్రం స్కోప్ ఇవ్వకుండా, ముఖ్యంగా బోల్డ్ సన్నివేశాల్లో ససేమిరా నటించను, అది ఎలాంటి సినిమా అయినా నేను మాత్రం చేసేది లేదు అన్న దాంతో ఆమె కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే సాయి పల్లవి హీరో నాగ చైతన్య కలిసి నటిస్తున్న ఇంకో సినిమా త్వరలోనే తెర మీదకి రానుంది. మరోపక్క చూసుకున్నట్లయితే మన రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ నటించిన ఫ్యామిలీ స్టార్ సినిమా కూడా ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఒకానొక సందర్భంలో సాయి పల్లవి విజయ్ దేవరకొండతో నటించే అవకాశం వస్తే నేను ససేమిరా నటించను అని చెప్పేసిందట. కోట్లు ఇచ్చినా సరే ఆ హీరో పక్కన నేను హీరోయిన్గా చెయ్యను అని అందట. మరి దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనం ఆశ్చర్యపోవాలి. వివరాల్లోకి వెళ్తే పెళ్లి చూపులు సినిమాతో మంచి కంటెంట్ ఉన్న హీరో, ఆ తర్వాత అర్జున్ రెడ్డి సినిమాతో రౌడీ స్టార్ గా గుర్తింపు సంపాదించుకున్న విజయ్ దేవరకొండకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిందే. అయితే విజయ్ దేవరకొండ నటించిన సినిమాలో ఓ సినిమా కామ్రేడ్. అయితే ఈ సినిమాలో మొదట్లో హీరోయిన్ గా అనుకున్నది సాయి పల్లవినేనట. ఇక సాయి పల్లవి కూడా హీరోయిన్ గా ఓకే చెప్పేసింది. కథని వినింది. అయితే హీరోయిన్ క్యారెక్టర్ ఏంటి, సన్నివేశాలు ఎలా ఉంటాయని అడగ్గా ఇలా బోల్డ్ సన్నివేశాలు, లిప్ లాక్స్ కూడా ఉన్నాయి అని డైరెక్టర్ చెప్పడంతో నేను ససేమిరా నటించను అని చెప్పేసిందట. అది ఎంత పెద్ద సినిమా అయినా ఏ హీరో అయినా సరే అలాంటి సన్నివేశాల్లో నేను మాత్రం నటించను అని విజయ్ దేవరకొండ పక్కన హీరోయిన్గా నటించను, ఎంత కోట్ల రెమ్యూనరేషన్ ఉన్నా నాకు అవసరం లేదు అని నో అని చెప్పేసిందట. అదండి, అలా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సాయి పల్లవి విజయ్ దేవరకొండతో నటించడానికి నో అని చెప్పడం వెనక అసలు కారణం. ఫ్యామిలీ స్టార్ సినిమా సక్సెస్ఫుల్గా సాగుతున్న నేపథ్యంలో ఎన్నో రకరకాల విషయాలు విజయ్ దేవరకొండ గురించి సోషల్ మీడియాల ద్వారా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఆ హీరోతో కోట్లు ఇచ్చినా నటించను అని చెప్పిన స్టార్ హీరోయిన్ ఎవరో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.